జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి సుభాష్ నగర్లో అగ్ని ప్రమాదం. రోడ్డు పక్కన చెత్త ఉండడంతో దాన్ని కాల్చే ప్రయత్నంలో పక్కన ప్లాస్టిక్ ట్రేలు తయారీ గోదాం ఉంది. దాంట్లో తయారు చేసిన ట్రేలు పక్కనే ఉన్న ఖాళీ ప్రదేశంలో ఉంచడంతో నిప్పు రవ్వలు వచ్చి వాటిపై పడడంతో ట్రేలన్నీ తగలబడి ఒక్కసారిగా మంటలు ఎగసి పడడంతో చుట్టుపక్కల పరిసరాల్లో దట్టమైన పొగలు అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురై వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే వచ్చిన ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకురావడానికి దాదాపు 2 గంటల సమయం పట్టింది. అక్కడున్న ట్రేలు మొత్తం దగ్ధమయ్యాయి. వాటితో పాటు అక్కడ ఒక టాటా ఏసీ మరియు ట్యాంకర్ దగ్ధమయ్యాయి. ఫైర్ సిఐ మాట్లాడుతూ ఇకనైనా ఆరుబయట ప్లాస్టిక్ కానీ స్క్రాప్ కానీ వేసే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఫైర్ సిఐ తెలిపారు.
మేము ఇమీడియట్లీ మా వెహికల్ తీసుకొని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేటప్పుడు ట్రైన్లో ఒక రెండు వ్యాన్ ఒకటి, ఇక్కడ చిన్న వన్ అక్కడ వెహికల్ ఫైర్ అవుతున్నది. ఇమీడియట్లీ మా వాటర్ పోలో ఫైర్ ఆపుకుంటూ ప్లస్ ఇమీడియట్లీ మా కొంచెం నియరెస్ట్ ఫైర్ స్టేషన్ సనత్ నగర్ నుంచి కాల్ చేసినాము. వాళ్ళు కూడా ఒకటైతే ఇక్కడికి వచ్చేసారు. దాని తర్వాత మనకు వాటర్ సోర్సెస్ కోసం రెండు ట్యాంకర్లు కూడా తెప్పించాము. ఈ నాలుగు వెహికల్స్, రెండు వెహికల్స్ ప్లస్ రెండు వాటర్ ట్యాంకర్స్ తోటి ఫైర్ కంట్రోల్ చేసినాము. ఇది నెగ్లెన్సీ వల్ల, ఎదురుగా పాలిమర్స్ కంపెనీ వల్ల నెగ్లెన్సీ వల్ల ఈ ఫైర్ జరిగింది. ఇలాంటివి ఇక్కడ కాలనీ వాసులు ఇక్కడ పక్కన కూడా ఇండ్లు ఉండడం వల్ల మాకు కూడా కొద్దిగా భయం వేసింది. ఈలోగా మాకు కంట్రోల్ వచ్చింది. మేము రన్
ఏముంది సార్ మెటీరియల్ ఏం తగలబడింది?
ఇది మనకు వేస్ట్ మెటీరియల్, మన ట్రేడ్స్ అంటే బాక్సెస్, పాడైన బాక్సెస్ బయట వేశారు. అక్కడ చెత్త గాడి కాలుకుంటూ కాలుకుంటూ ఈ ట్రైన్లోకి వచ్చింది ఫైర్. వాళ్ళు ప్రయత్నం చేసుకున్నారు. వాళ్ళు ఇమీడియట్లీ అక్కడ ఫైర్ ఫస్ట్ జరిగినప్పుడే మనకు కాల్ చేస్తే మనం ఇమీడియట్లీ వచ్చి ఆర్పించేవాళ్ళము. కానీ వాళ్ళు ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళ కంట్రోల్ లేకపోయేసరికి అప్పుడు మనకు కాల్ చేసారు. ఈ టైంలో మనం హుటాహుటిన రాగలిగినాము. మనం ఫైర్ కంట్రోల్ చేస్తాం.
ప్లాస్టిక్ కంపెనీలలో ఫైర్ సేఫ్టీ కూడా లేదంటున్నారు కదా.
ఫైర్ సేఫ్టీ ఉన్నదా లేదా అని చెప్పి మనకు తెలియదు. మన వాస్తవంగా అయితే మనం ఒకటే ఇండస్ట్రీ, మనకు ఉన్నది ఒకటే ఫైర్ ఉంటుంది, ఒకటే ఫైర్ ఆఫీసర్ ఉంటాడు. మనం మ్యాక్సిమంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఫైర్ అవేర్నెస్ కోసం చెప్తూనే ఉన్నాము. వాళ్ళు చేసుకునేది వాళ్ళు ఏం కాదులే అనేది నెగ్లెన్సీ ఉంటుంది చాలా వరకు. ప్రస్తుతానికైతే మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాము సేఫ్టీ విషయంలో.